హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వదిన గారు సోయకూర కూర చేస్తున్నారు, చూసి తరించండి. వదిన గారు, సోయకూర కూరకి ఏమేమి కావాలండి?
రెండు ఉల్లిగడ్డలు, నా ఒక పది పచ్చిమిర్చి అంతే.
ఇది పెసరపప్పు కదా, నానబెట్టేసినాం కదా.
పెసర నానబెట్టిన పెసరపప్పు.
ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ సోయకూర. వదిన ఏడవకు వదిన, ఇటు చూడు ఒకసారి. ఎందుకు ఏడుస్తున్నావు వదిన? దానికి కారణం ఈ ఉల్లిపాయలు. ఇది ఆయిల్ టూ స్పూన్సా త్రీ స్పూన్స్ అట్లా?
త్రీ స్పూన్స్ ఎక్కువ ఉంటే త్రీ.
ఇప్పుడు పచ్చిమిర్చి వదిన
పచ్చిమిర్చి వేసి
బాగా వేగనీయాల.
కొంచెం వేగ.
ఇప్పుడు ఉల్లిగడ్డలా?
ఉల్లిపాయ
ఓకే.
వేయించి బాగా ఇది వేగాలి. పెసరపప్పు
ఇది నానేసిన పెసరపప్పు. పసుపా?
కొంచెం పసుపు వేయాలి. సోయకూర వేసినాక చూసుకొని వేయాలి.
ఇందులో వాటర్ వేయరా ఇంకా?
వాటర్ అవసరం లేదు, నూనె పోసినాం కదా, నూనెలోనే ఉడికించుకోవాలి.
ఆహా. ఆకులో ఉన్న వాటర్ కూడా వచ్చేస్తుంది అప్పుడు.
వాటర్ అంతా పోయే వరకు సిమ్లో పెట్టుకోవాలి.
ఇట్లా మూత పెట్టుకుంటే ఉడుకుతుంది ఇక.
ఉడుకుతుంది.
ఇంక ఉప్పు కారాలు తర్వాత వేస్తామా? ఇది ఉడికింది కదా కాస్త, దాని తర్వాత ఉప్పు.
ఉడికింది. ఉడికినాక కొద్దిగా ఉప్పు వేసుకోవాలి.
ఓకే. ఇంకా కారం వేయం కదా అదేనా?
వద్దు, పచ్చిమిర్చి వేసినాం కదా, అవే కారం ఉంటుంది.
ఓకే, అయిపోయిందా ఇక?
అయిపోయింది. పెద్ద మంట పెట్టి రెండు నిమిషాలు ఇటు అటు తిప్పేసి బంద్ చేసుకోవాలి.
ఓకే. ఈ చపాతీలు ఎంబడ తినొచ్చు, రైస్ ఎంబడ తినొచ్చు కదా.
రైస్ ఎంబడి కూడా తినొచ్చు, చపాతీ ఎంబడి ఇంకా బాగుంటుంది.
ఆహా. ముందుగానే పక్కకు తీసి పెట్టుకున్నాము, లేకపోతే అయిపోతుంది తొందరగా కూర. ఉట్టిగానే తినొచ్చు వదిన ఇది.